నన్ను క్షమించి మళ్ళీ నా జీవితంలోకి రా కావ్య, నేను నీ కోసం పిచ్చివాడిని అయిపోతున్నాను. ఈ జీవితం ఉన్నది నీ కోసమే, ఈ ప్రాణం ఉన్నది నీ కోసమే, నువ్వు లేనిది ఈ జీవితం నాకు వద్దు అంటూ కావ్య కోసం బోరున ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటున్న నిఖిల్. అయితే నిఖిల్ కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. గోరింటాకు సీరియల్తో తెలుగు బుల్లితెరకు పరిచయమైన నటుడు నిఖిల్ మలియకల్ తన మొదటి సీరియల్తోనే తన చక్కని నటనతో ఆకట్టుకున్నాడు ఎంతోమంది అభిమానుల్ని. ఇంకా ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సీరియల్లో నటించారు. అలాగే రీసెంట్గా బిగ్ బాస్ తెలుగు సీజన్ 8కి విన్నర్గా నిలిచి ఎంతోమంది అభిమానుల్ని కూడా సంపాదించుకున్నాడు నిఖిల్. అలాగే ఇంకా బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు నిఖిల్ కావ్య కోసం తన ప్రేమని చెప్పుకుంటూ చాలా ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకున్నాడు కూడా నిఖిల్. ఇంకా ఆ తర్వాత బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కావ్యాన్ని ప్రేమని ఎలాగనేసి దక్కించుకోవాలి అనేసి ఇంకా చిన్ని సీరియల్లో ఒక గెస్ట్ రోల్గా అయితే ఇంకా కావ్య చిన్ని సీరియల్ ఎంటర్ అయిపోతూ వచ్చేసాడు నిఖిల్. ఇంకా కావ్య ప్రేమని ఎలాగనేసి దక్కించుకోవాలనేసి చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ వచ్చేసాడు నిఖిల్. ఇంకా నిఖిల్ కావ్యాల మధ్యన ఉన్న లవ్ స్టోరీ రూమర్స్లో అయితే చాలా ఎక్కువ అవుతున్నాయి. కానీ వాటిపైన నిఖిల్ కానీ కావ్య కానీ అసలు ఏమి స్పందించలేదు. అలాగే వాళ్ళ మధ్యన ఉన్న గొడవ ఏమిటో కూడా ఎంతవరకు ఫ్యాన్స్కి ఎవరికి కూడా తెలియదు. కానీ నిఖిల్ మాత్రం కావ్య ఎంత వద్దనుకుని ఆ కావ్యతో ఎలాగైనా మాట్లాడాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ కావ్య మాత్రం కావాలని నిఖిల్ని ఏం పట్టించుకోవడం లేదు, తనని అసలు మాట్లాడడం కూడా లేదు. నిఖిల్ ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే కావ్య మాత్రం నిఖిల్ని దూరం పెడుతూనే ఉంది. ఇంకా ఈ విషయం పైన నిఖిల్ అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు. నేను చేసిన తప్పుని నన్ను క్షమించు కావ్య, నువ్వు లేనిది ఈ జీవితం నాకు వద్దు, నీకోసం నేను పిచ్చివాడిని అయిపోతున్నాను రోజు రోజుకి, నువ్వు నా దగ్గరికి వస్తావని ఆ నమ్మకంతో ఇప్పటి వరకు ఉన్నాను, కానీ ఆ నమ్మకం పోతుంది రోజు రోజుకి అంటూ కావ్య కోసం ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటున్న నిఖిల్. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారాయి.